బీజేపీ కాంబినేషన్ లేకపోతే, ఎలయన్స్ లేకపోతే కాంగ్రెస్ సారీ మన టీడీపీ అండ్ పవన్ కళ్యాణ్ కూటమి 140 పైన క్రాస్ అయిన ఆశ్చర్యం లేకుండే. బీజేపీ కలయిక వలన ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ జగన్కు సాలిడ్ అయ్యే అవకాశం ఉంది. బీపీఎల్ 20% బీపీఎల్ డౌన్ ఈ బెనిఫిట్స్ వస్తున్నాయి ఈ నవరత్నాల వల్ల. ఆ ఓటింగ్ ప్యాటర్న్లో మోర్ దెన్ 70 కనబడుతుంది సర్వేలు చూసినప్పుడు, అన్ని సర్వేలు. ఇప్పుడు మైనార్టీ యాడ్ అవుతుంది, కొన్ని సీట్లు తగ్గుతాయి. ఇలా సపోజ్ చిత్తూరు ఇచ్చిండ్రు, బీజేపీకి ఇవ్వడం వల్ల బెనిఫిట్ ఆఫ్ వైఎస్ఆర్పీ గెలుస్తుంది. రాజంపేట బీజేపీ తీసుకున్నది, తిరుపతి మర్చిపోయినా, తిరుపతి అండ్ రాజంపేట రెండు బీజేపీ తీసుకుంటే రెండు వైఎస్ఆర్పీ గెలుస్తుంది లోక్సభ. చిత్తూరులో ఎప్పుడు చంద్రబాబు చీఫ్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షం ఎప్పుడు మెజార్టీ సీట్లు రాలే అసెంబ్లీ, ఈవెన్ జిల్లా పరిషత్ రాలే, కాంగ్రెస్కి వచ్చింది. ఈరోజు కూడా నాకు డౌట్ ఏదైతుందో డ్యూ టు బీజేపీ డ్యామేజ్ అయ్యి చిత్తూరులో మళ్ళీ అక్కడ వైఎస్ఆర్పీకే మెజార్టీ వస్తుంది. అప్పుడు కాంగ్రెస్కి వచ్చింది, ఇప్పుడు వైఎస్ఆర్పీ, పోయినసారి వైఎస్ఆర్పీ. తన సొంత జిల్లా మాత్రం లేదు. 14లో నేను అనుకుంటున్న మోర్ దెన్ 7 ఈ ఛాన్స్ ఆఫ్ వైసీపీ. లోక్సభ మాత్రము రెండు ఓడిపోతాయి, తిరుపతి అండ్ రాజంపేట, ఆ రెండు గెలిచింది.
Okay.
కడప అవినాష్ గిట్ట ఏది ఉంటే గెలిస్తే ఆశ్చర్యపడద్దు. నేను అనుకుంటున్న 3-4 సీట్ల కంటే ఎక్కువ రావు. 21 సీట్లు ఎన్డీఏ కూటమి, TDP, Pawan and BJP. Assembly 130కి తగ్గకుండా బీజేపీ గెలిచింది కనుక ఒక 5-10 సీట్లు డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. But definitely it is going to the 100% government form అవుతుంది. 1 year బిఫోర్కి వెళ్ళి నేను చెప్తున్నాను.
Alliance.
Recent కూడా ఎలయన్స్ కాకుండా కూడా చంద్రబాబు గెలిచేవాడు.
Okay.
కానీ రెండు పవర్ నుంచి తట్టుకోవాలంటే అతనికి ఇబ్బంది ఉంటుండే. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేయూత ఇచ్చిండో క్రైసిస్లో జైలుకు పోయిన తర్వాత, అది చాలా బూస్ట్ ఇచ్చింది.